Welcome to Focus Anantha News. తెల్లవారితే గృహప్రవేశం. ఎంతో కాలం కష్టపడి పనిచేసి సొంతింటి కలతో నూతనంగా నిర్మించుకున్న ఇంట్లో కొత్త జీవితాన్ని ప్రారంభించాలి. ఇకపై కొత్త ఇంట్లో తమ జీవితం ఆనందంగా ఉంటుంది అన్న కలలతో రాత్రి నిద్రకు ఉపక్రమించిన దంపతుల జీవితంలో ఊహించని ఘటన రెండు జీవితాలని చిదిమివేసింది. అందమైన కలలు కంటూ నిద్రిస్తున్న వారి ఇంటి పైకప్పు కూలిపోవడంతో ఆ కలలు రెండు జీవితాలు అర్ధాంతరంగా తుడిచిపెట్టుకుపోయాయి.
అనంతపురం జిల్లా విడపనకల్లు మండలం హవలగి గ్రామంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మట్టి మిద్దె ఇంటిపై కొప్పు కూలిపోవడంతో ఇంట్లో నిద్రిస్తున్న దంపతులిద్దరూ మృతి చెందారు. వారి పక్కన నిద్రిస్తున్న వారి కుమార్తెకు, బావమరిదికి ఇద్దరికి గాయాలయ్యాయి. హవలిగి గ్రామానికి చెందిన మారెప్ప, లక్ష్మీ దంపతులిద్దరూ ఈ దుర్ఘటనలో మృతి చెందారు. హవలగిరి గ్రామానికి చెందిన మారప్ప స్థానికంగా ఉన్న ఒక రైస్ మిల్లులో కార్మికుడిగా పనిచేస్తున్నాడు. ఎంతో కాలంగా పాత ఇంట్లో నివాసం ఉంటున్న మారప్ప అదే గ్రామంలో ఓ నూతన ఇంటిని నిర్మాణం చేశాడు. తెల్లవారితే కొత్త ఇంట్లో గృహప్రవేశం చేయాలి. ఇష్టపడి కట్టించుకున్న కొత్త ఇంట్లో కొత్త జీవితాన్ని ప్రారంభించాలి. అయితే విధి మరోలా తలించింది. తెల్లారితే సంతోషంగా నూతన ఇంట్లోకి వెళ్లాల్సిన వారు శాశ్వతంగా మరో లోకానికి వెళ్లిపోయారు. రాత్రి కురిసిన చిన్నపాటి వర్షానికి పూర్తిగా తడిసిన ఇంటి పైకప్పు వారు నిద్రిస్తున్న సమయంలో ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ప్రక్క ప్రక్కనే నిద్రిస్తున్న దంపతులిద్దరూ ఒక్కసారిగా మట్టి పెల్లల మీద పడడంతో దంపతులిద్దరూ శాశ్వత నిద్రలోకి వెళ్లిపోయారు. మృత్యువులోనూ బంధం వీడకుండా ఒకరికి ఒకరంటూ వెళ్లిపోయారు. వారి ప్రక్కనే నిద్రిస్తున్న కుమార్తె మానస, బావమరిది రాము స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ఇంటి బయట నిద్రిస్తున్న కుమారుడు సురక్షితంగా బయటపడ్డాడు. తెల్లవారితే ఆనందంగా గడపాల్సిన కుటుంబంలో అనుకోని ఈ దుర్ఘటన తీవ్ర విషాదాన్ని నింపింది. ఒక్కసారిగా రాత్రి వరకు కలవిడిగా ఉన్న దంపతులిద్దరూ ఇలా మృత్యువాత పడడంతో గ్రామంలో తీవ్ర విషాదం నెలకొంది.
ನಮ್ಮ ತಮ್ಮ ಫೋನ್ ಮಾಡಿದ್ರೆ ಎದ್ದು.
ಇವ್ರನ್ನ ತಗೊಂಬರ್ಬೇಕಾದ್ರೆ ಹಿಂಗೆ ಬಂದಿದ್ದು.
ఇక్కడ మెట్ల మీద పರ అక్కడ ఏ.
ಈ ಮನೆ ಬಿದ್ರೆ ಹೆಂಗಿರ್ತಾರ ಮನುಷ್ಯ.
లేట్ ఆగింది.